నమస్తే, నేను మీ సతీష్. నారా లోకేష్ అరెస్ట్ అయ్యారంటూ నిన్నటి నుంచి ఒక వార్త అయితే గనక సోషల్ మీడియాలో చక్కర్లు కొడతా ఉంది. ముఖ్యంగా చూస్తే నారా లోకేష్ అమెరికా వెళ్ళారు. అక్కడ ఏదైతే ఎన్నికలు రాబోతా ఉన్నాయి కాబట్టి తెలుగుదేశం పార్టీకి నిధులు సమకూర్చేందుకు అక్కడికి వెళ్ళి మనీ లాండరింగ్ కేసులో అక్కడ పోలీసులకు దొరికిపోయారు. దాంతో ఆయన్ని అక్కడ పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ విషయం తెలిసి ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి అంటే ఇండియాలో ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి ఆయన సతీమణి nara brahmani గారు ఆందోళన చెందుతూ ఉన్నారు. ఇంకో పక్కన చూస్తే నారా లోకేష్ గారి అరెస్ట్ అవ్వగానే హుటాహుటిన అమెరికా బయలుదేరుతున్నటువంటి చంద్రబాబు అంటూ కొన్ని సోషల్ మీడియాలో ఈ వార్త అయితే కనుక నిన్నటి నుంచి తెగ ప్రచారం జరుగుతూ ఉంది. మరి ఏ రకమైనటువంటి ప్రచారం జరుగుతోంది? నిజంగా నారా లోకేష్ గారు అరెస్ట్ అయ్యారా? ఆయన అరెస్ట్ పైన ఈ రకమైనటువంటి ప్రచారం ఎందుకు జరుగుతోంది? ఎక్కడ జరుగుతూ ఉంది? అసలు ఏ రకమైనటువంటి ప్రచారం అనేది ఒక్కసారి మనం విశ్లేషించుకుందాం. ఇది చూస్తున్నాం కదా, ఈ రకంగా నిన్నటి నుంచి చూస్తే ఈ రకమైనటువంటి వార్తలు అనేకంగా సోషల్ మీడియాలో అయితే కనిపిస్తూ ఉన్నాయి. ప్రధానంగా అమెరికా పోలీసుల అదుపులో నారా లోకేష్, tdp జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ హడావిడి ఎక్కడా కనిపించడం లేదు అంటూ సాయి మల్లుల్లా అనేటువంటి ఒక పొలిటికల్ రిపోర్టర్ అట, అతనికి సంబంధించినటువంటి ఒక ఛానల్లో ఈ వార్త అయితే గనక ఆయన పబ్లిష్ చేశాడు. అందులో కూడా ఏం పెట్టారు చూడండి ఆ థంబ్నెయిల్లో, రాబోయే ఏపీ ఎన్నికలకు సంబంధించిన నిధులను సమకూర్చుకునే నిమిత్తం ఎన్ఫోర్స్మెంట్ టీంకు పట్టుబడ్డ లోకేష్, ప్రస్తుతం అమెరికా పోలీసుల ఆధీనంలో లోకేష్, ఇండియన్ ఎంబసీకి సమాచా సమాచారం అందించిన అమెరికా పోలీసులు, లోకేష్ని బయటకు తీసుకొచ్చేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్న చంద్రబాబు. ఈ రకంగా నిన్నటి నుంచి ప్రచారాలు అయితే గనక తీవ్రంగా జరుగుతూ ఉన్నాయి. ఇదొకటే కాదు, ఇంకా చాలా ఉన్నాయి, ఒక్కసారి అవి కూడా చూద్దాం. ఇక్కడ చూస్తున్నాం కదా, ఒక్కసారి గూగుల్ చేశాను నారా లోకేష్ అరెస్ట్ అంటూ. ఇక్కడి నుంచి చూసుకుంటే ఇవన్నీ కూడా లోకేష్ గారి అరెస్ట్ అనేటువంటిది. ఫస్ట్ ఇది చూద్దాం, లోకేష్ను అరెస్టు చేసిన అమెరికా పోలీసులు, ఈ వార్తలో నిజముందా? సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ, ఇది ఎందులో రెడ్ టీవీ అనేటువంటి ఒక ఛానల్లో ఈ వార్తను వేశారు. ఇదొక్కటే కాకుండా ఇక్కడ చూడండి, బ్రేకింగ్ న్యూస్, అమెరికాలో నారా లోకేష్ అరెస్ట్, హుటాహుటిన బయలుదేరిన చంద్రబాబు. ఎక్కడికి? అమెరికాకి బయలుదేరిపోయారట చంద్రబాబు. ఓకే, ఇదొకటి. మీ నాన్న ఆటలు అక్కడ సాగవు లోకేష్, ఈ వ్యక్తి ఎవరో తెలుసు కదా, ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఈ వ్యక్తి మీద రెడ్ కార్నర్ నోటీసులు ఇష్యూ చేసింది. ఆంధ్రప్రదేశ్ పోలీసులకి ఆదేశాలు జారీ చేసింది. ఏమిటి అంటే, ఈ వ్యక్తి ఎక్కడున్నా కూడా కాలర్ పట్టుకుని ఈడ్చుకొచ్చి జైల్లో దొయ్యండి అని చెప్పి. కానీ జగన్మోహన్ రెడ్డి అత్యంత దగ్గర వ్యక్తి కాబట్టి, జగన్మోహన్ రెడ్డికి అత్యంత ఆప్తుడు కాబట్టి మరి జగన్మోహన్ రెడ్డి పోలీసులు ఈయన్ని అరెస్ట్ చేస్తారా? చేయరు. ఇలాంటి వ్యక్తులు ఎక్కడుంటారు తెలుసా? భారతదేశానికి రావాలంటేనే గజ గజ భయపడిపోతూ ఉంటారు. ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టాలంటే ప్యాంట్లు తడుపుకుంటూ ఉంటారు. ఎక్కడో విదేశాల్లో అక్కడ కూడా తప్పుడు అడ్రస్సుల మీద బతుకుతూ ఎక్కడో దాక్కుని ఉంటూ ఈ రకమైనటువంటి మాటలు అయితే చేస్తూ ఉంటారు. నారా లోకేష్ ఇలా ఎలా దొరికిపోయావురా, పాపం నిన్ను ఎవడూ కాపాడడు. ఈ వ్యక్తి నిజంగా అసలు దమ్ము ధైర్యం ఉన్నట్లయితే బయటకు వచ్చి భారతదేశానికి వచ్చి కనీసం తన కుటుంబ సభ్యుల్ని కలవడానికి కూడా ఆంధ్ర రాష్ట్రానికి, సొంత రాష్ట్రానికి రాలేనటువంటి ఒక దయనీయమైనటువంటి పరిస్థితులు, అంత నీచ బతుకు బతుకుతూ ఉన్నటువంటి వ్యక్తులు ఇలాంటి వాళ్ళు ఈ రకమైనటువంటి రాతలు రాస్తూ ఇలాంటి ప్రచారాలు చేస్తూ ఉంటారు. ఇంకో పక్కన చూస్తే అలాంటివే మొత్తం పూర్తిగా నిన్నటి నుంచి కూడా ఇదిగోండి ఈ రకంగానే నారా లోకేష్ అరెస్ట్ అంటూ ట్విట్టర్లో పోస్టులు, సోషల్ మీడియా అంతా కూడా వార్తలు, ఈ రకంగా మొత్తం సోషల్ మీడియాలో అంతా కూడా ఇదే రకమైనటువంటి ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. మరి నిజంగా నారా లోకేష్ అరెస్ట్ అయ్యారా? అసలు నారా లోకేష్ ఎక్కడున్నారు? మరి ఆయన అరెస్ట్ అయినట్లుగా ఈ వార్త ఎందుకు బయటకు వచ్చింది? ఈ వార్తని ఇలా ప్రచారం చేసింది ఎవరు? ఇవన్నీ మనం ఒక్కసారి చర్చించుకునే ముందు లోకేష్ ఎక్కడున్నారు అనేటువంటి అంశానికి వెళ్దాం. ఇదిగో చూస్తున్నాం కదా నారా లోకేష్ గారు. ఇప్పుడు నేను ఈ వీడియో చేయడానికి కరెక్ట్గా రెండు గంటల ముందు ఆయన దిగినటువంటి ఫోటో. మరి నారా లోకేష్ గారు పోలీసుల మధ్యలో ఉన్నారు అంటే వాస్తవంగా అరెస్ట్ అయ్యారా ఏంటి, మరి పోలీసుల మధ్యలో ఉన్నారు అనేటువంటి అనుమానం రావచ్చు. కానీ ఇప్పుడు వరకు ఏదైతే నారా లోకేష్ అమెరికాలో అరెస్ట్ అయ్యారు అంటూ వార్తలు వచ్చినాయి కదా, దానికి సమాధానంగానే ఈ ఫోటో అయితే కనిపిస్తూ ఉంది. నారా లోకేష్ గారు అమెరికా వెళ్ళలేదు, ఆయన అరెస్ట్ అవ్వలేదు, ప్రస్తుతం ఇదిగో ఈ విధంగా ఉన్నారు. మరి ఏంటి పోలీసులు ఎందుకున్నారు అన్నటువంటి అనుమానాలు కూడా మీకు కలగచ్చు, దానికి సమాధానం చెప్తా. ఇదిగో చూస్తున్నారు కదా నారా లోకేష్ గారు ఈ రోజున జనవరి ఇరవై ఆరో తారీఖు గణతంత్ర దినోత్సవం సందర్భంగా నారా లోకేష్ గారు జెండా వందనం చేస్తూ ఉన్నారు. ఎక్కడ అంటే తెలంగాణలోని హైదరాబాదులోని తన నివాసంలో ఆయన ఈ జెండా వందనం కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆ తర్వాత చక్కగా ఇదిగో మహాత్మా గాంధీ గారికి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఇద్దరికీ కూడా నివాళులర్పించి ఆయన ప్రస్తుతం అయితే నారా లోకేష్ హైదరాబాద్లోని తన నివాసంలో తన కుటుంబ సభ్యులతో ఉన్నారు. ఇందాక నేను పోలీసులతో చూపించినటువంటి ఫోటో కూడా ఏమిటి అంటే ఆయన ఇంటి దగ్గర ఉండేటువంటి సెక్యూరిటీ వాళ్ళు, పోలీసులు ప్రభుత్వం వాళ్ళకి ఇస్తుంది కాబట్టి ఆ సెక్యూరిటీ అన్నమాట. ఆ సెక్యూరిటీ వాళ్ళందరితో కలిపి నారా లోకేష్ గారు చక్కగా ఫోటో దిగారు. ఈ విధంగా ఉంటారు కదా పోలీసులు, వాళ్ళందరి మధ్యన నిలబడుకుని ఆయన గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటా ఉన్నారు. మరి నారా లోకేష్ అరెస్ట్ అంటూ వార్తని ప్రచారం చేసింది ఎవరు, ఎందుకు ఈ రకమైనటువంటి ప్రచారం వచ్చింది అంటే ఈ వార్తనంతా ప్రచారం చేసింది Y S R Congress party social media. అంటే వాళ్ళు ఎవరో చెప్పక్కర్లేదు కదా, జగన్మోహన్ రెడ్డి పడేసే ఐదు రూపాయల కోసం కక్కుర్తి పడే ఆ పేటీఎం కుక్కలు వాళ్ళు నిన్నటి నుంచి ఆ పేటీఎం డాగ్స్ చేస్తున్నటువంటి హడావిడి, అనవసరమైనటువంటి హడావిడి అనమాట. దీనికి కారణం ఏమిటి అంటే గడిచిన మూడు రోజులుగా జగన్మోహన్ రెడ్డికి దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ తగులుతూ ఉంది. దీంతో ప్రజలందరిలో కూడా జగన్మోహన్ రెడ్డి పల్చనైపోతూ ఉన్నాడు. ఇప్పటికే ఓ పక్కన ఐదేళ్లలో పరిపాలన పరంగా పనికి మాలిన వాడు జగన్మోహన్ రెడ్డి అని ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చాడు. ఈ క్రమంలోనే ఇప్పుడు తాజాగా గడిచిన రెండు మూడు రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామాల్లో జగన్మోహన్ రెడ్డి మీద కనీసం కాస్తో కూస్తో ఎక్కడైనా కొంత సదభిప్రాయం ఉంటుంది కదా, ఆ సదభిప్రాయం కూడా పూర్తిగా తుడిచిపెట్టుకుపోతూ ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డిలో ఒక వైపున అసహనం పెరిగిపోతూ ఉంది, దీంతో అక్కసు వెళ్ళగక్కుతా ఉన్నాడు. ఈ క్రమంలోనే అతని వాస్తవ రూపం ఏమిటి అనేటువంటిది ప్రజలకు కనిపించేస్తూ ఉంది. ఇంకో పక్కన తానెంత పనికి మాలిన వాడో తనకి తానే చెప్పుకుంటున్నటువంటి పరిస్థితులు ఇవన్నీ స్పష్టంగా కనిపిస్తూ ఉండడంతో జగన్మోహన్ రెడ్డి రాజకీయం ఇక సమాధి కాబోతోంది అనేటువంటిది అర్థమైపోయింది. మరి ఈ సమయంలో ఏం చేయాలి? ఆ జరుగుతున్న డ్యామేజ్ని కంట్రోల్ చేయడానికి ఏదో ఒకటి డైవర్షన్ చేసేయాలంటే ప్రజల దృష్టి మరల్చాలి. అలా మరల్చాలంటే ఏం చేయాలి? ఏదైనా ఒక కొత్త అంశం, హాట్ టాపిక్ని తీసుకొస్తే ఈ జ రెండు మూడు రోజుల నుంచి జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా పక్కకి పోతాయి, మళ్ళీ కొత్త అంశం వైపు ప్రజలు డైవర్షన్ వెళ్ళిపోతుంది, వాళ్ళ దృష్టి అంతా కూడా కొత్త అంశం మీదకి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళాలంటే ఏం చేయాలి? ఒక సున్నితమైనటువంటి అంశాన్ని తీసుకోవాలి. ఆ సున్నితమైనటువంటి అంశం ఎవరుగా కనిపించారు అంటే లోకేష్ గారు. ఎందుకంటే యువగళం పాదయాత్ర చేసినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గుండెల్లో రైళ్లు పరిగెత్తించారు. మరి యువగళం పాదయాత్ర ఎంత సక్సెస్ అయిందో అందరికీ తెలుసు. ఈ క్రమంలో లోకేష్ గారికి ఒకవైపున ఇమేజ్ పెరిగిపోతూ ఉంది. ఆయన ఇమేజ్ని దెబ్బ కొట్టే విధంగా ఈ రకంగా ఒక సున్నితమైనటువంటి అంశాన్ని తీసుకొచ్చి ఆయన మీద దుష్ప్రచారం చేస్తే అసలు జగన్మోహన్ రెడ్డి మీద జరుగుతున్నటువంటి ప్రచారం మొత్తం కూడా డైవర్ట్ అయిపోతుంది కదా అనేటువంటి ఒక దుర్బుద్ధి, ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతోటి నారా లోకేష్ గారు అమెరికాలో అరెస్ట్ అయ్యారు అంటూ ఈ ప్రచారాన్ని అయితే చేశారు. దానికి సమాధానం స్పష్టంగా కనిపిస్తుంది కదా. ఇదిగో లోకేష్ గారు చక్కగా హైదరాబాద్లో ఆయన నివాసంలో ఉన్నారు. మరి ఈ ప్రచారం అంతా కూడా ఎందుకు చేశారు అంటే ఆయన రెండు రోజుల క్రితం ఆయన పుట్టినరోజు జరిగింది, ఇరవై మూడో తారీఖున. ఆ రోజున లోకేష్ గారు పాపం ఎవ్వరికీ కనిపించలేదంట బయట. సహజంగా ఆయన ఇంట్లో ఆయన కుటుంబ సభ్యులతోటి ఆయన తన జన్మదినాన్ని జరుపుకున్నారు. అదీ కాకుండా ఈ ఏడాదే కాదు, అసలు ఆయన రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి కూడా ఇప్పుడు వరకు చూస్తే ఏ ఒక్క ఏడాది కూడా ఆయన జన్మదిన వేడుకలు అనేటువంటిది హంగు ఆర్భాటంగా జరుపుకునేటువంటి పరిస్థితులు మనం చూడలేదు. ఎందుకంటే లోకేష్ గారికి ఆ రకంగా ఆర్భాటాలు అవన్నీ నచ్చవు కాబట్టి ఆయన ఏ రోజు జరుపుకోలేదు. మరి ఆయన కనిపించలేదు ఆయన పుట్టినరోజు నాడు అని చెప్పేసి అని ఈ రకంగా ఒక ప్రచారాన్ని అయితే ycp పేటీఎం కుక్కలు, జగన్మోహన్ రెడ్డి పేటీఎం కుక్కలు ఐదు రూపాయల కోసం కక్కుర్తి పడుతూ ఉంటారు, వాళ్ళు ఈ ప్రచారాన్ని మొదలుపెట్టారు. అయితే ఇదంతా కూడా దేనికి అంటే చెప్పాను కదా, రెండు మూడు రోజులుగా జరుగుతున్నటువంటి ఎదురు దెబ్బలు తగులుతూ ఉన్నాయి కదా జగన్మోహన్ రెడ్డికి. ముఖ్యంగా చూస్తే వజ్రాల వాచి కథ, ఏది తన అక్రమాస్తుల కేసులు, తను చేస్తున్నటువంటి అవినీతి అక్రమాలకు సంబంధించి ఒక జడ్జి గారిని ప్రలోభ పెట్టేందుకు రెండు కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి వజ్రాలు పొదిగినటువంటి వాచీని పంపించారు. ఆ జడ్జి గారు కసిరి పంపించేస్తే వెనక్కి వచ్చేసారు ఆ వెళ్ళిన బ్రోకర్స్ కూడా. కానీ ఆ వజ్రాల వాచి ఏదైతే ఉందో దాంతో ఆంధ్రప్రదేశ్లో ఒక చర్చ జరుగుతూ ఉంది. ఆహా, జగన్మోహన్ రెడ్డి తన అవినీతి అక్రమాల నుంచి పదేళ్లగా కూడా బెయిల్లు పొందుతూ వస్తున్నాడు కదా, ఈ విధంగా వాయిదాల మీద వాయిదాలు, వాయిదాల మీద వాయిదాలు, ఇవన్నీ ఇలాగ వ్యవస్థల్ని మేనేజ్ చేసి చేసుకుంటూ వస్తున్నాడా జగన్మోహన్ రెడ్డి, నిజంగా ఇంత అవినీతి పరుడా, ఇంత దుర్మార్గుడా అనేటువంటి ఒక చర్చ ప్రజల్లో విస్తృతంగా జరుగుతూ ఉంది. మరి అది పెద్ద డ్యామేజ్ చేస్తూ ఉంది. అందుకే చూడండి, అసలు జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఏదైనా వార్త వచ్చినప్పుడు లేదంటే ఏదైనా విమర్శలు చేసినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి నాయకులంతా కూడా ఏది గుట్కా నాని, లేదంటే గనక ఆంబోతు, లేదంటే గనక ఐస్ క్రీమ్ శాఖ మంత్రి అదే రోజా గారు, ఇలాంటి వాళ్ళందరూ కూడా మీడియా ముందుకొచ్చి తెగ హడావిడి చేసేస్తారు. యాట్ థూట్ అంటూ కూడా ప్రతిపక్షాల మీద తెగ విమర్శలు చేస్తారు. మరి వజ్రాల వాచి మీద ఆంధ్రజ్యోతి పత్రికలో అంత పెద్ద వార్త వచ్చింది, మరి ఒక్కళ్ళు కూడా వచ్చి ఒక్క అంశం నోరు మెదపలేదు. ఈవెన్ ఆ సజ్జల రామకృష్ణారెడ్డి నిన్న sharmila గారు ఏదో అన్నారని చెప్పేసి దాని మీద ప్రెస్ మీట్ పెట్టి ముప్పై నాలుగు నిమిషాలు ప్రెస్ మీట్ పెట్టాడు. మరి ముప్పై నాలుగు నిమిషాల్లో కనీసం ఒక్క నిమిషం కూడా ఎక్కడా ఈ వజ్రాల వాచి గురించి మాట్లాడలేదు. అంటే వాస్తవం ఉన్నట్లే కదా. దీని మీద ఇదే అంశంలో ప్రజల్లో ఒక చర్చ జరుగుతూ ఉంది. కాబట్టి దాని నుంచి ప్రజల దృష్టి మరల్చేందుకు ఈ రోజున ఇలాగ నారా లోకేష్ గారు అరెస్ట్ అయ్యారు అంటూ ఒక కొత్త అంశాన్ని తీసుకొస్తే ప్రజలు దాని మీదకి డైవర్ట్ అయిపోతారు, వాళ్ళ అటెన్షన్ అంతా కూడా అటు వెళ్ళిపోతుంది. అప్పుడు ఈ వజ్రాల వాచి కథ పక్కకి పోతుంది.
ఇది మొదటి అంశం. ఇది మొదటి దెబ్బ జగన్మోహన్ రెడ్డికి తగిలింది. రెండోది రెండోది చూస్తే ఇండియా టుడే ఎడ్యుకేషనల్ సమ్మిట్, ఐదు కోట్ల రూపాయల ప్రజాధనాన్ని ఓ జాతీయ మీడియా సంస్థకి ఊరికే అలాగా కట్టబెట్టి వాళ్ళకి ఐదు కోట్ల రూపాయలు సమర్పించుకుని ఎన్నికలు రాబోతా ఉన్నాయి కాబట్టి ప్రజాధనంతో తన ఎన్నికల ప్రచారం చేసుకుందాం అనుకుని జగన్మోహన్ రెడ్డి అడ్డంగా దొరికిపోయాడు. అక్కడే చెప్పేశాడు కదా తనలో ఎంత నైరాస్యం నిండుకునుందో. మొన్నటి వరకు నా వెంట్రుక కూడా పీకలేరు, నన్నేమీ పీకలేరు అని చెప్పినటువంటి Jaganmohan Reddy, why not one seventy five అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికిప్పుడు నిన్ను దిగిపోమన్నా కూడా సంతోషంగా దిగిపోతా అంటూ ఆయన చెప్పినప్పుడు ఆయన ఫేస్ ఫీలింగ్స్ చూస్తే రాబోయే ఎన్నికల్లో ఓటమి జగన్మోహన్ రెడ్డికి అర్థమైపోయింది. అందుకే ఆయన ఎవరైతే రాజ్దీప్ సర్దేశాయ్ సీనియర్ జర్నలిస్ట్, ఆయన ఆయన అడిగాడు, మీరు కంప్యూటర్లో ఏం కోర్సులు మీరు ఇస్తున్నారు పిల్లలకి, పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా విద్యారంగంలో సంస్కరణలు తెచ్చామన్నారు కదా, మరి ఏం కోర్సులు ఇస్తున్నారు, కంప్యూటర్స్లో ఏం కోర్సులు ఇస్తున్నారు అంటే బీకామ్ అని చెప్పాడు. మరి first class student Jaganmohan Reddy గారు, ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ని ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ని అని చెప్పి అసెంబ్లీలో ఊదరగొట్టుకున్న ఫస్ట్ క్లాస్ స్టూడెంటు కంప్యూటర్లో ఏం కోర్సులు ఇస్తారు అంటే బీకామ్ అని చెప్పాడు. అది ప్రజల్లో ఈ రోజున దానిపైన కూడా ఒక విస్తృతమైనటువంటి చర్చ జరుగుతుంది. ఏమిటి అంటే కంప్యూటర్ కోర్సులు ఏముంటాయో కూడా తెలియని ఒక పనికిమాలినోడిని ముఖ్యమంత్రిని చేసుకున్నామా మనము అని చెప్పి ప్రజలు తలలు బాదుకుంటున్నారు. పిల్లల్ని ఎదుర్కొండా పెట్టుకున్నాడు. సహజంగా కంప్యూటర్ల గురించి పెద్దగా తెలియనోడిని అడిగినా కూడా కంప్యూటర్ కోర్సులు అనగానే ఎంఎస్ ఆఫీస్ అంటాడు, లేదంటే ఎక్సెల్ అంటాడు, C, C plus plus, Java అని చెప్పి బోల్డ్ కోర్సులు ఉన్నాయి. వాడి నోటికి వచ్చింది ఇలాంటి కోర్సులు వాడికి ఎక్కడో దగ్గర అయినా తడుతుంది. కానీ మన జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం కంప్యూటర్ కోర్సులు అంటే బీకామ్ వచ్చిందట. అది దాని మీద ఇలాంటి ట్రోలింగ్సే జరుగుతూ ఉన్నాయి. ఇదే ప్రజల్లో కూడా చర్చ జరుగుతూ ఉంది. ఇది రెండో దెబ్బ. ఇంకోటి అక్కడే ఆయనే చెప్పాడు, ప్రజలకి నేను చేయాల్సింది చేశాను, మరి ఓట్లు వేస్తారా ఏరా అన్నది ప్రజల ఇష్టం, మరి దిగిపోమంటే నేను ఇప్పుడే దిగిపోతాను అన్నాడు. మీరు దిగిపోవాల్సిన అవసరం లేదు, రేపు ఎన్నికలు ఇంకా ఎంత అరవై రోజులే కదా, ప్రజలే దింపడానికి సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఎంజాయ్ చేస్తున్నావు కదా పవర్ని, ఈ అరవై రోజులు ఇంకా నీకు ఆఖరి ఒక్క ఛాన్స్ అని అడిగావు, ఒక్క ఛాన్స్ ఇచ్చారు, మళ్ళీ ఇంకా అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు. ఇది రెండో అంశం. ఇక మూడో అంశం చూస్తే అన్న వదిలిన బాణం. ఈరోజు ఏమైంది? ఆ అన్న వదిలిన బాణం గుణపమై అదే అన్న గుండెల్లో దిగుతూ ఉంది. ఒక్కొక్క దెబ్బ ఒక్కొక్క దెబ్బ. ఆవిడ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచి కూడా ఒక్కొక్క దెబ్బ ఒక్కొక్క దెబ్బ కొడతానే ఉంది. ఇక తాజాగా చూస్తే మొన్న తిరుపతి సభలో ఆయన ఏమన్నారు, కాంగ్రెస్ పార్టీ నా కుటుంబంలో చిచ్చు పెట్టింది, చీలికలు తెచ్చింది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అన్నాడు. మరి నిన్న sharmila గారు చెప్పుతో కొట్టినట్టు సమాధానం చెప్పారు. జగనన్న, నీ కుటుంబంలో కాంగ్రెస్ పార్టీ చిచ్చు పెట్టలేదు, నీ కుటుంబంలో చిచ్చు పెట్టుకుంది, చీలికలు తెచ్చుకుంది నువ్వే. కాంగ్రెస్ పార్టీ మీద పడి ఏడిస్తే ఏమొస్తుంది జగనన్న, నిజాలు నన్ను చెప్పమంటావా అని అడిగింది.
అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ వారసుడైతే ఆయన ఆశయాల్ని కొనసాగించాలి, కానీ ఐదేళ్ల నుంచి ప్రజలను పీడించుకుని తింటున్నాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయాల్ని ఎక్కడా కూడా ఆయన నెరవేర్చట్లేదు, వాటిని కొనసాగించట్లేదు. జగన్మోహన్ రెడ్డి ఒక నియంతలాగా పరిపాలన చేస్తున్నాడు. ముఖ్యంగా చూస్తే భారతీయ జనతా పార్టీతోటి అంటగాగుతున్నాడు అంటూ sharmila గారు, మరి ఆయన కుటుంబ సభ్యురాలే కదా, ఆయన స్వయాన చెల్లెలు కదా, ఆయన అధికారంలోకి తేవడం కోసం పదేళ్ల పాటు శ్రమించినటువంటి ఆయన చెల్లెలే కదా, ఆవిడ నేరుగా చెప్పనే చెప్పింది, కుండ బద్దలు కొట్టింది. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయంగా ఎదురు దెబ్బ. ఒక పెద్ద నెత్తి మీద గుదిబండలాగా తయారైంది sharmila గారు. ఆవిడ ఏం మాట మాట్లాడినా కూడా జగన్మోహన్ రెడ్డికి నేరుగా తగులుతోంది. అందుకే ఏం చేస్తున్నాడు, ఆవిడ వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ ఆవిడ అసలు రాజశేఖర రెడ్డి బిడ్డే కాదు అని చెప్పేసి అని ప్రచారం చేయిస్తున్నాడు వాళ్ళ సోషల్ మీడియాతో. ఆ పార్టీ నాయకులు కూడా ఇప్పుడు అదే మాట్లాడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి ఒక్కడే రాజశేఖర రెడ్డి కొడుకు, sharmila ని తెచ్చి పెంచుకున్నారు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి దానికి సంబంధించి ఈ రోజు పొద్దుట మళ్ళీ sharmila గారు ఇప్పుడు నేను ఈ వీడియో చేయడానికి ఒక గంట క్రితం మీడియాతో మాట్లాడారు. ఎవరైతే ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు sharmila అసలు రాజశేఖర రెడ్డి కూతురు కాదు, sharmila రాజశేఖర రెడ్డికి రక్తం కాదు అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి కోసం అని చెప్పేసి అని ప్రచారాలు చేస్తున్నారో, ఈ విధంగా విమర్శలు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా చెప్పుతో కొట్టినట్టుగా సమాధానం చెప్తూ sharmila నేరుగా చెప్పింది, నేను రాజశేఖర రెడ్డి రక్తాన్ని, నాకెవడూ కితాబ్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు, ఏ పనికి మాలిన వెధవా నా గురించి మాట్లాడినా నేను పట్టించుకోను అని చెప్తూనే, జగన్మోహన్ రెడ్డి నువ్వు నేను అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పు అంటూ కూడా నేరుగా సవాల్ విసిరినటువంటి పరిస్థితి. ఈరోజు sharmila రాకతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక ప్రకంపనలో జగన్మోహన్ రెడ్డికి వెన్నులో వణుకు పుట్టుకొచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్యాంట్లు తడిసిపోతూ ఉన్నాయి. మరి ఈ రకంగా డ్యామేజ్ జరుగుతూ ఉంటే, ఇదంతా ప్రజల్లో ఒక చర్చ జరుగుతూ ఉంటే ఎన్నికల్లో ఓటమి తప్పదు. మరి దాని నుంచి ప్రజల దృష్టి మరల్చాలంటే ఏం చేయాలి? ఒక సున్నితమైనటువంటి అంశాన్ని తీసుకొచ్చి ప్రజల దృష్టి మరల్చాలి అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి పన్నినటువంటి ఒక పన్నాగం అన్నమాట ఈ తప్పుడు ప్రచారం, Nara Lokesh Arrest అంటూ. కానీ కట్ చేస్తే ఏమైంది, నారా లోకేష్ గారు చక్కగా హైదరాబాద్లోని తన నివాసంలో గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ఆయన ప్రత్యక్షమయ్యారు. దీంతో ఎవరైతే ఇప్పుడు వరకు కూడా పేటీఎం కుక్కలు ప్రచారం చేశాయో వాళ్ళందరికీ కూడా ఒక చంపబెట్టులాగా ఈ రోజున లోకేష్ గారికి సంబంధించినటువంటి ఫోటోలు, వీడియోలు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కనిపిస్తున్నాయి. సోషల్ మీడియా ప్రచారం అంతా కూడా హంబక్, అది కూడా Y S R Congress party social media ప్రచారం అంతా కూడా హంబక్ అనేటువంటిది ప్రజలకు స్పష్టమైపోతూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.